ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. DAలు పిఆర్సీలు ఇవ్వలేమనడం సమంజసమా అంటూ యుఎస్పిసి డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగులకు బకాయి పడినటువంటి 4 వాయిదాల డిఏను 2023 జూలై నుంచి అమలు చేయాల్సినటువంటి పిఆర్సీని అడగొద్దని, అవి కావాలంటే జీతాలు ఇవ్వలేమని సీఎం ప్రకటించడాన్ని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ యుఎస్పిసి తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. న్యాయంగా రావాల్సిన బకాయిలను మాత్రమే ఉద్యోగులు అడుగుతున్నారని పేర్కొంది. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో నిర్దిష్ట గడువుతో పలు సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేసింది. ప్రభుత్వానికి 15 నెలలు గడువు ఇచ్చినా బకాయిలకు డబ్బులు లేవని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఇప్పటివరకు ఏ శాఖ ప్రతినిధులతోనూ సమావేశం జరపలేదని విమర్శించింది.